అదే నేను చెప్పింది కూడా ముందు ఎయిర్పోర్ట్ పాప అంటారు, పోయి గోపాలు చూసేసి పోయి చూస్తే మన లోన్ వస్తామని.
అన్న సరే అన్న, అట్లనే ఓకే.
వాస్తవంగా అయితే మాత్రం నేను పొరపాటు చేసింది వాస్తవం వాస్తవమే. ప్రజలందరూ అడిగి అడిగి రాజీనామా పెట్టాలా, ఆ కోపం పెట్టాను నేను. ఎమ్మెల్యే మంత్రి పనికి రాకపోతే ఎమ్మెల్యే పనికి వస్తానా అని పెట్టి పెట్టిన మాట వాస్తవమే, అంతేగాని వేరే ఉద్దేశం కాదు. ఈరోజు
రాంగ్ మెసేజ్ వెళ్తుంది కదా సార్, వైకాపా నుండి వచ్చిన వాళ్ళకి.
ఇది మెసేజ్ అంటారు కదా, కానీ చెప్పారు కదా, ఆ విధంగా నేను ఏ విధంగా ఉన్నానో ఆ విధంగా ఉంటాను తప్ప వేరే విధంగా ఉన్నాను. వాస్తవంగా నా వైఫ్ కూడా ఇంటర్ఫీర్ అవుతాను నేను. ఇంటర్ఫీరెన్స్ ఫర్ గుడ్ ఉంటూ ఉంటుందా? ఎవరైనా ఇప్పుడు హాస్పిటల్ ఆమె చేస్తా ఉంది, నేను కూడా అభినందిస్తున్నాం. నేను చేయలేని పని ఆమె చేసిందని సంతోషిస్తున్నాం. తీసుకుంటారు, తీసుకోవచ్చు. పోవద్దు హాస్పిటల్ పోవద్దు, తప్పే ఉందా? వద్దు అని చెప్తాం.